Hi friends, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. KGBV కి సంబంధించి నోటిఫికేషన్ అనేది ఎప్పుడు వస్తుంది సార్, అప్డేట్ ఇవ్వండి. సో ఆల్రెడీ మనకు గత నోటిఫికేషన్ కి సంబంధించి రెండు సంవత్సరాల గడువు అనేది మరి కంప్లీట్ అయింది కాబట్టి సో ఈ సంవత్సరం మనం నోటిఫికేషన్ ఇప్పుడు వస్తుందని చెప్పేసి చాలా మంది అభ్యర్థులు అయితే అడుగుతున్నారు. సో దానికి సంబంధించినటువంటి చిన్న అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి తప్పకుండా ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. తప్పకుండా ఈ వీడియోని హైప్ కూడా చేయండి. అదేవిధంగా ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. నేను మళ్ళీ చెప్తున్నాను, KGBV notification వచ్చిన తర్వాత మీకు చాలా అంటే చాలా తక్కువ సమయం అనేది ఉంటుంది. మీరు KGBVలో ఉన్నటువంటి వన్ ఎగ్జామ్ లో మీరు మంచి మార్కులు సాధించాలంటే కనుక అన్ని కోర్సులకు సంబంధించి చూడండి, ఏ సబ్జెక్ట్ అయినా పర్లేదు, ఎస్ఓఎస్ అయినా కానీ, పీజీసీఆర్టీ అయినా కానీ, సిఆర్టీ కానీ, పీఈటీ కానీ, ఏదైనా కానీ అన్ని కోర్సులకు కామన్ గా ఉండేటటువంటి సిలబస్ పైన మనమైతే టెస్ట్ సిరీస్ అనేది చాలా క్వాలిటీగా అందిస్తున్నాము. పిఐఈ, జనరల్ స్టడీస్, అదేవిధంగా బేసిక్ ఇంగ్లీషు, మీకు కొన్ని మోడల్ టెస్టులు కూడా ఉంటాయి. అదేవిధంగా ఇందులో మీరు ప్రీవియస్ పేపర్స్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. కాబట్టి వన్ నైన్టీ నైన్ రూపీస్కే ఇస్తున్నాము. మన యొక్క Master TV Education app లో అందుబాటులో ఉంది. సో తప్పకుండా ప్రతి ఒక్కరూ తీసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. లింక్ అనేది నేను డిస్క్రిప్షన్ లో ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక అంశంలోకి వెళ్ళిపోయినట్లయితే చూడండి, మనకు ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ చూడండి, మనకు పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రోజు దీని యొక్క మరి మెమో అనేది మనకు విడుదల కావడం జరిగింది అనమాట. సో ఏమని ఇచ్చారు ఈ యొక్క ఆర్డర్ కాపీలో అంటే, సో వేకెన్సీ పొజిషన్ అనేది కావాలి మండల అండ్ డిస్టిక్ లెవెల్లో. సో సమగ్ర శిక్ష అధికారులు ఈ యొక్క మెమోని విడుదల చేయడం జరిగింది అనమాట. సో ఏమంటున్నారు ఇక్కడ, వేకెన్సీ పొజిషన్ అనేది కావాలి, కాంట్రాక్ట్ అండ్ అవుట్ సోర్సింగ్ ద్వారా పనిచేస్తున్నటువంటి వాళ్ళు మండల అండ్ డిస్టిక్ లెవెల్లో ఎవరైతే ఉన్నారో ఆ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా ఇవ్వండి అని చెప్పేసి ఇక్కడ కోరడం అయితే జరిగింది అనమాట. సో ఇక్కడ మనకు వచ్చేసి డేట్ కూడా మెన్షన్ చేశారనమాట, ఇరవై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే రేపు సాయంత్రం వరకు, రేపు సాయంకాలం వరకు. సో ఈ యొక్క ఖాళీల వివరాలన్నీ కూడా కావాలి అని చెప్పేసి అడుగుతున్నారు అంటే కనుక అప్పుడు మనకు తెలుస్తుంది సో ఎన్ని ఖాళీలు ఉన్నాయి KGBVలో, అదేవిధంగా యుఆర్ఎస్ స్కూల్స్ లో ఎన్ని ఉన్నాయి. సో ఇవన్నీ వేకెన్సీ పొజిషన్ వస్తుంది. దాంట్లో కూడా మళ్ళీ సో మనకు ఆ పీజీసీఆర్టీ ఎన్ని ఉన్నాయి, అదేవిధంగా సిఆర్టీ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి, సో పీఈటీ ఎన్ని ఉన్నాయి, ఎస్వైఎస్ ఉంటాయా లేదని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. ఉంటాయి కానీ తక్కువ సంఖ్యలో ఉంటాయి. సో ఇట్లాంటి ఖాళీల వివరాలన్నీ కూడా ఇవ్వాల్సిందిగా మరి కోరడం అయితే జరిగింది. కాబట్టి అధికారులు అదే పనిలో ఉన్నారు. ఖచ్చితంగా రేపు సాయంకాలం లోపు డిఓ వాళ్ళకైతే ఈ యొక్క లిస్ట్ అని, సో రేపటి వరకు డిఈఓ అధికారులందరూ కూడా ఈ యొక్క వేకెన్సీ ఖాళీలు తెప్పించుకొని ఈ యొక్క ఈమెయిల్ ఐడికి వాళ్ళు హార్డ్ కాపీ అనేది పంపించడం జరుగుతుంది. కాబట్టి సో మనకు ఖాళీల వివరాలు అనేవి తెలుస్తాయి. కాబట్టి అభ్యర్థులు ఎవరైతే KGBV కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు ఉన్నారో మీరందరూ మీ యొక్క ప్రిపరేషన్ ని కంటిన్యూ అనేది చేయండి. ఎందుకంటే మీరు మంచి ర్యాంకు సాధించాలన్నా కానీ, KGBVలో మరి ఉద్యోగం సాధించాలన్నా కానీ ఖచ్చితంగా కంటిన్యూగా ప్రిపరేషన్ లో ఉంటేనే సాధ్యమవుతుంది. కాబట్టి అభ్యర్థులు గమనించండి. సో మనకైతే చాలా తొందరగానే వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో ఇక్కడ ఖాళీలు ఎన్ని ఉంటాయి ఏంటి అనేది విషయం పక్కన పెడితే కనుక మనకు మాత్రం నోటిఫికేషన్ మాత్రం ఈ యొక్క నేను మొన్న పోయిన వీడియోలో కూడా చెప్పాను, ఎలక్షన్ యొక్క కోడ్ను మనకు ఆధారంగా అది ఒక నెల వెనక ముందు కావచ్చు అని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి అభ్యర్థులందరూ ఇది గమనించి మీ యొక్క ప్రిపరేషన్ అనేది కొనసాగించండి. మన యొక్క Master TV Education app లో టెస్ట్ సిరీస్ అనేది అందుబాటులో ఉంది. దాంట్లో మీకు జనరల్ స్టడీస్ యొక్క వీడియోలు కూడా ఆ యొక్క టెస్ట్ సిరీస్ లో మీకు అదనంగా అందించబోతున్నాం వన్ నైన్టీ నైన్ రూపీస్ కి. కాబట్టి సో తొందరగా తీసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. సో మరి దీనికి సంబంధించి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక తప్పకుండా మరి కింద కామెంట్ రూపంలో అడిగేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. Thank you very much.